Nani's family. ఈ వీడియోలో ఏంటంటే ఒక కుటుంబంలో నిన్న పార్టీ జరిగినప్పుడు వాళ్ళ పార్టీకి సంబంధించిన గెస్టులని, నైబర్స్ని ఎలా ఆహ్వానించారు, వాళ్ళు పార్టీ చేయబోయే ముందు వాళ్ళ యొక్క ఇంటిని ఎలా శుభ్రం చేశారు, ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా వర్క్స్ ఏవవుతున్నాయి, ఎటువంటి వంటలు చేశారు, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూడబోతున్నామండి. ఇది ఒక ఫ్యామిలీకి సంబంధించిన పార్టీ. ఓకే, చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లో మనం పార్టీలు చేసుకుంటూ ఉంటాం ఏదో రోజు అక్కడ సందర్భాన్ని బట్టి. సో మీరు కూడా ఈ వీడియో చూసి మీరు కూడా మీ ఇంట్లో జరిగే పార్టీలని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలనేది ఈ వీడియో ద్వారాగా మీరు చెప్పొచ్చు. Okay, let's start. Hi friends, welcome to K K Spoken English. Friends, మీకు నా వీడియో నచ్చినట్లయితే, చాలామంది వీడియో చూస్తున్నారు ఫ్రెండ్స్, కానీ బెల్ కొట్టకుండా, సబ్స్క్రైబ్ చేయకుండా, లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. సో మీకు నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మీ యొక్క స్నేహితులందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్. అండ్ ఇంగ్లీష్ అనేది ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి అవసరమైన ఒక భాష కాబట్టి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. దయచేసి మీకు వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి friends. Nani's party. Mister Nani and Missus Hema invited their friends and neighbours to a party last night. Nani, Hema నిన్న రాత్రి ఒక పార్టీకి వాళ్ళ స్నేహితుల్ని, పొరుగింటి వారిని ఆహ్వానించారు. They stayed home all day yesterday and prepared for the party. వాళ్ళు నిన్నంతా ఇంటి వద్దే ఉండి పార్టీ కోసం సిద్ధం చేశారు. In the morning Nani worked outside. ఉదయం నాని బయట పనిచేశాడు.
Their daughter Ganvika cleaned the yard. వాళ్ళ యొక్క అమ్మాయి గాన్విక పెరటిని శుభ్రం చేసింది. Their son Tanveer painted the house. వాళ్ళ అబ్బాయి తన్వీర్ ఇంటికి పెయింట్ వేశాడు. Missus Hema planted trees in the garden. Hema గార్డెన్లో చెట్లు నాటింది. Mister Nani fixed their broken front steps. Nani ఇరిగిపోయిన ముందున్న మెట్లను బాగు చేశాడు. In the afternoon they all worked inside the house. మధ్యాహ్నం వాళ్ళంతా ఇంటి లోపల పనిచేశారు. Ganvika washed the floors. Ganvika ఫ్లోర్ని కడిగింది. Tanveer dusted the furniture and cleaned the room. Tanveer furniture తుడిచేసి రూమ్ని శుభ్రం చేశాడు. Mister Nani and Missus Hema stayed in the kitchen all afternoon. Nani, Hema మధ్యాహ్నం అంతా వంటగదిలో ఉన్నారు. He cooked jackfruit biryani for dinner. అతను రాత్రిపూట భోజనానికి పనసకాయ బిర్యానీ వండాడు. And she made gulab jam sweets for dessert. భోజనం చేసిన తర్వాత తినడానికి ఆమె గులాబ్ జామున్ని చేసింది. They finished all their work at six o'clock. వాళ్ళు వాళ్ళ పని అంతా ఆరు గంటకల్లా పూర్తి చేశారు. Their house looked beautiful inside and out. వాళ్ళ ఇల్లు బయట లోపల అందంగా కనిపించింది. Nani's guests arrived at about seven thirty. Nani యొక్క గెస్ట్లందరూ కూడా ఇంచుమించుగా ఏడున్నర కల్లా వచ్చేస్తారు.
After they arrived, వాళ్ళు వచ్చిన తర్వాత, they all sat in the living room. వాళ్ళందరూ కూడా లివింగ్ రూమ్లో కూర్చున్నారు. They ate biryani and sweets, drank mango juice and talked. వాళ్ళు బిర్యానీ స్వీట్లు తిని మ్యాంగో జ్యూస్ తాగి మాట్లాడుకున్నారు. Some people talked about their children. కొంతమంది వాళ్ళ యొక్క పిల్లల గురించి మాట్లాడారు. Other people talked about the weather. ఇతర వ్యక్తులు వాతావరణం గురించి మాట్లాడారు. Everybody talked about how beautiful Nani's house looked inside and out. ప్రతి ఒక్కరూ నాని ఇల్లు లోపల బయట ఎంత అందంగా ఉంది అని మాట్లాడుకున్నారు. Mister Nani and Missus Hema served dinner in the dining room at nine. తొమ్మిది గంటలకు డైనింగ్ రూమ్లో నాని అండ్ హేమ డిన్నర్ వడ్డించారు. Everybody enjoyed the meal very much. ప్రతి ఒక్కరూ భోజనాన్ని చాలా బాగా ఆస్వాదించారు. Everybody liked Mister Nani's jackfruit biryani and Missus Hema's gulab jam sweet. ప్రతి ఒక్కరూ నాని పనసకాయ బిర్యానీని, హేమ గులాబ్ జామ్ స్వీట్ని ఇష్టపడ్డారు. In fact, everybody asked for seconds. నిజానికి ప్రతి ఒక్కరూ వెంట వెంటనే సెకండ్స్లో అడిగారు.